శ్రీమాత్రే నమః. బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం మేష రాశి వారికి డిసెంబర్ ముప్పై ఒకటి తారీఖులోగా అనుకోని స్త్రీ వెంటాడుతుంది, మీ ఇంటికి ముందుకు రాబోతుంది. ఆమెకి ఒక మాట చెప్పండి. అసలు ఈ మేషరాశి వారికి ఎలా ఉండబోతుందో మనం ఈరోజు ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం. అంతకంటే ముందుగా మీరు ఫస్ట్ టైం కనుక మా ఛానల్ని చూస్తున్నట్లయితే వెంటనే మా వీడియోని లైక్ చేయండి. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి మేషరాశి వారికి ఎలా ఉండబోతుందో చూద్దామా. మేషరాశి వారికి అదృష్టం అనేది అధికంగా కనిపిస్తుంది. మేషరాశి వారికి అయితే అదృష్టం అనేది అధికంగానే చూడబోతున్నారు. ఇక ముందుగా వ్యాపారాలు చేసే విషయానికి వచ్చినట్లయితే కనుక వ్యాపారాలు చేసే వారికి అయితే అనుకూలత అయితే బాగానే కనిపిస్తుంది. అంటే వ్యాపారం చేసేవారికి పెట్టుబడులు పెట్టిన వారి పెడితే ఆర్థిక లాభాలు అనేటివి కూడా అధికంగానే పొందవున్నారు. ఇక ఈ మేషరాశి వారి ఆర్థిక స్థితి పరంగా ఒకసారి చూసుకున్నట్లయితే కనుక ఆర్థికంగా వీరు డబ్బు అనేది బాగానే సంపాదిస్తారు. డబ్బుకు లోటు అయితే అస్సలు కనిపించటం లేదు. ఆకస్మిక ధనలాభం అనేది కనిపిస్తుంది. ఒక్కొక్కరికి అనుకోకుండానే డబ్బు అనేది వచ్చేస్తూ ఉంటుంది. అది చూసినప్పుడు వీరు ఏ జన్మల పుణ్యం చేసుకున్నారో తెలియదు కానీ ఇన్ని రోజులు కూడా కింద స్థాయిలో ఉన్నవారు ఒకేసారికి డబ్బు సంపాదించేసరికి చెప్పి మిమ్మల్ని చూసి చాలామంది ఆశ్చర్యపోతారు. గతంలో మిమ్మల్ని చీకొట్టి వెళ్ళిపోయిన వారే తిరిగి మళ్ళీ మీ జీవితంలోకి వచ్చి మీ కాళ్ళు మొక్కుతారని చెప్పడంలో ఎటువంటి సందేహము లేదు. అన్ని విధాలుగా కూడా ఇప్పుడు మీరు అదృష్టం అనేది అధికంగానే చూస్తారు. అంతా కూడా మీరు అనుకున్నట్టు జీవితాన్ని చూస్తారని చెప్పవచ్చు. అలాగే ఇక వివాహం బా అవ్వటం లేదని బాధపడే విషయాలకైతే వచ్చినట్లయితే వివాహం జరగటం లేదని బాధపడుతున్న వారికి వివాహాలు అయితే జరుగుతాయి. మంచి మంచి సంబంధాలు కుదిరే అవకాశాలు ఇక్కడ కనిపిస్తూ ఉన్నాయి. అలాగే ప్రేమించుకొని పెళ్లి చేసుకుని ఎవరైతే ఎదురు చూస్తున్నారో వారికి కూడా ఇది మంచి సమయం అని చెప్పవచ్చు. కుటుంబ సభ్యులు కూడా మీ ప్రేమకు యాక్సెప్ట్ చేస్తారు కాబట్టి మీకు నచ్చిన వారిని మనస్ఫూర్తిగా వివాహం అయితే చేసుకుంటారు. ఇది మీకు సరైన సమయం అని చెప్పవచ్చు. ప్రేమ విషయంలో ఇది మీకు మంచి సమయం అని చెప్పటంలో ఎటువంటి సందేహము లేదు. అంతా కూడా మీకు అనుకున్నటువంటి జీవితాన్ని చూస్తారు. అన్ని విధాలుగా కూడా ఇప్పుడు మీకు అదృష్టం అనేది అధికంగానే కలిసి వస్తుంది. అలానే ఎప్పటి నుంచో సంతానం కలగట్లేదని బాధపడుతున్నారు వారు ఇక బాధపడకండి. ఇప్పుడు మీరు మంచిగా సంతాన యోగం అనేది కలుగుతుందని చెప్పవచ్చు. దీని గురించి మీరు ఎక్కువగా ఆలోచించాల్సిన అవసరమే లేదు. మీరు కోరుకున్నటువంటి జీవితాన్ని అయితే తప్పకుండా చూస్తారని చెప్పవచ్చు. ఈ మేషరాశి వారికి అయితే బాగా కాలం కలిసి వస్తుంది. ఉన్న అన్ని కష్టాలు అన్ని బాధలు కూడా పూర్తిగా తొలగిపోయి ఇప్పుడు అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయని చెప్పాలి. దేని గురించి కూడా మీరు ఎక్కువగా అయితే ప్రెజర్ పెట్టుకోకండి. అలాగే గతంలో ముఖ్యంగా మీ కుటుంబ సభ్యులతో కానీ, బంధువులతో కానీ, స్నేహితులతో కానీ, లేకపోతే బయట వారితో కానీ మీకేమైనా గొడవలు కానీ ఉన్నట్లయితే కనుక అవి కూడా పూర్తిగా తొలగిపోతాయి. మీకు చాలా వరకు కూడా గొడవలు తొలగిపోయే అవకాశం అనేది ఇక్కడ మనకు కనిపిస్తూ ఉన్నాయి. మీరు కోరుకున్నటువంటి జీవితం కూడా ఇప్పుడు తప్పకుండా చూస్తారని చెప్పవచ్చు. ఈ రాశి వారైతే ఇప్పుడు అదృష్టం అనేది అధికంగానే చూస్తారు. దేని గురించి కూడా మీరు ఎక్కువగా ఆలోచించాల్సిన అవసరం లేదు. మీరు కోరుకున్నటువంటి జీవితం చూస్తారు కాబట్టి అంతా కూడా బాగుంటుంది. ఈ రాశి వారు ఎప్పుడు కూడా అందరినీ ఒకే విధంగా చూస్తారు. కింద స్థాయిలో ఉన్నవారినైనా సరే, పై స్థాయిలో ఉన్నవారినైనా సరే, ఎవరినైనా సరే సమానంగా చూసే మనస్తత్వం అనేది వీరికి ఎక్కువగానే ఉంటుంది. వీరికి ఇప్పుడు అదృష్టం రావడం కారణం ఇదే అని కూడా చెప్పవచ్చు. అలానే సమాజంలో ఏదైతే పేరు లేకపోతే గౌరవము ఉన్నాయని బాధపడుతున్నారో అవన్నీ కూడా ఇప్పుడు మీరు తిరిగి పొందగలుగుతారు. మీకు మంచి పేరుతో పాటుగా మంచి గుర్తింపు వచ్చే అవకాశాలు అయితే ఇక్కడ మనకు కనిపిస్తూ ఉన్నాయి. డిస్టర్బెన్సెస్ ఏవి ఉండవు కాబట్టి ఆల్మోస్ట్ మీకు అంతా కూడా ఇప్పుడు మంచి జరుగుతుందని చెప్పవచ్చు. అంతా కూడా మీరు అనుకున్నటువంటి జీవితాన్ని ఇప్పుడు తప్పకుండా చూస్తారని చెప్పవచ్చు. ఈ మేషరాశికి చెందిన వారు అశ్విని నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, భరణి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, మరి కృత్తికా నక్షత్రం ఒకటి పాదం జన్మించిన వారు మేషరాశికి చెందుతారు. మేషరాశి వారి చిహ్నము గొర్రె. మేషరాశికి అధిపతి కుజుడు. ఈ రాశి వారి శాస్త్రరీత్యా, సాంకేతిక విద్య, యుద్ధ విద్యలు, అలాగే కొత్త టెక్నాలజీ నేర్చుకోవడంలో, కొత్త పరికరాలు తయారు చేయడంలో వారి తేరి ఉంటారు. యుద్ధ ట్యాంకులు నడపడం, భారీ వాహనాలు నడపడం, యుద్ధ విమానాల్లో పరి పైలట్లుగాను, సాంకేతిక వ్యవహారాలన్నింటిలోనూ నిష్ణాతులని చెప్పవచ్చు. మేషరాశి వారు స్వతంత్ర అభిప్రాయాలకు చెప్పాలి. స్వతంత్ర వ్యవహరణ అడ్డు వచ్చినచో ఆ పనిని పూర్తిగా వదిలేస్తారు. అయితే వీరికి స్వతంత్రం ఇచ్చినచో ఎంతటి ఘనకార్యాలనైనా సులభంగా చేస్తారు. ఇలాంటి విషయాలను మీరు అహంకారం నిర్లక్ష్యం చే జరగబోతుంది. ఈ మేషరాశి వారు ఇప్పుడు అదృష్టం అనేది అధికంగానే చూస్తారు. మేషరాశి ఉదయం దయార్ద్ర హృదయము. ఎవరి మీదైనా విపరీత ప్రేమను కానీ విపరీత కోపాన్ని కానీ చూపిస్తారు. అయితే ఎంతగానో ప్రేమిస్తారో ఎంతగానో వారి పట్ల చూపినప్పుడు అంత తీవ్రంగా బాధపడతారు. ఈ మేషరాశి వారి జన్మ మిలిటరీ, పోలీసు అధిక సంఖ్యలో లాభి లాభిస్తారు. యంత్రంలో ఫ్యాక్టరీలు నడపడం, పెద్ద వ్యాపార సంస్థలు నడపడం వీరికి చాలా సులభము. ఖనిజములు, వస్తు సామాగ్రి, శస్త్రచికిత్స వంటి పరికరములు మొదలగుల వ్యాపారంలో లాభదాయకం అవుతాయి. ఈ రాశి వారు రాజకీయాలను సముద్రాల్లో వ్యవహరించగలరు. వీరికున్న ప్రజ్ఞ పాఠం వల్ల శత్రువులు ఏర్పడను. మేషరాశి వారు తమ వివాహ జీవితంలో క్రమశిక్షణ, వివేకము అవసరము. అలా కాకుండా భవిష్యత్తులో తీసుకునే నిర్ణయాల వల్ల జీవితాల్లో బాగుపడతారు. మీ చిన్న రా వయసులోనే వివాహం చేసుకుంటే మంచిది. మేషరాశి వారు కార్యవాదులు. దీర్ఘంగా ఆలోచించడం వీరికి అస్సలు పడదు. మనసులో పట్టిన ఆలోచన ఎటువంటిదైనాను కార్యరూపం పడితే వీరికి నిద్ర పట్టదు. ఈ క్రమశిక్షణ అధికంగా ఉంటుంది. కానీ వీరికి కింద పనిచేయవాడు వీరంతే భయంతో చేస్తారు కానీ వీరంటే అభిమానం ఉండదు. కుటుంబ సభ్యులతో ఈ విధంగా వ్యవహరిస్తారు కాబట్టి వృద్ధాప్యంలో వీరి వీరి సంతానం వీరిని పట్టించుకోదు.
మేషరాశి వారికి మొదటిగా ప్రవర్తిస్తారు. దుర్బుద్ధి ఎక్కువగా ఉంటుంది. ఏ విషయంలోనైనా ముక్కుసూటిగా ప్రవర్తించడం వలన, తాను పట్టిన ముందు కాలికి ముందే కాలని వ్యవహరించడం వల్ల ఈ రాశి వారికి ఆందోళన, సహనం కొని తెచ్చుకుంటారు. వయసు దాటిన తర్వాత రక్తపోటు, రక్తనాళములు మొదలగు పక్షవాతములు, రోగములు రావచ్చును. అందువల్ల శస్త్రచికిత్స చేసుకోవలెను. మేషరాశి వారు తమ జీవితంలో సహనము, ఓర్పు, వినయము, లౌకిక జ్ఞానము అలవర్చుకున్న విజయం అనేది వీరికి చెంత చేరదు. మేషరాశి వారికి మొండితనం ఎక్కువగా ఉంటుంది. ఏదైనా సాధించడంలో ఎక్కువగా మొండితనం చూపిస్తారు. ఆ పని అయ్యేదాకా నిద్ర పట్టదని కూడా ఉంటారు. అనుకున్నది సాధించేదాకా వీరికి నిద్ర పట్టదు, మనశ్శాంతి ఉండదు. కారు వీరు సుఖంగా ఉండరు, ఎదుటి వారిని సుఖంగా ఉండనివ్వరు. ఈ మేషరాశి వారికి తొందరగా కోపం వస్తుంది. అలాగే తొందరపడతనం, ఆవేశం ఎక్కువగా ఉంటుందని చెప్పవచ్చు. అలానే ఈ రాశి వారు తొందరగా పదవులు పొందుతారు, తొందరగా ఉద్యోగాలు కూడా సంపాదించుకోగలరు, తొందరగా పరీక్షలలో ఉత్తీర్ణులు కూడా అవుతారు. అలాగే ఈ రాశి వారికి చంచల మనస్తత్వం కూడా ఉంటుంది. నిమిష నిమిషానికి వీరి ఆలోచనలు మార్చుకుంటూ ఉంటారు. వీరికి ఎదుటి వారిలో ఏదైనా విషయం నచ్చకపోతే వారు వెంటనే వదిలేస్తారు. తొందరగా ప్రేమికం లొంగిపోతారు, త్యాగం కూడా చేస్తారు. అలాగే ప్రేమ, కరుణ, ధైర్య చాలా ఎక్కువగా ఉంటాయి. వీరు ఎప్పుడు కూడా ఎలక్ట్రానిక్ వస్తువులతో అనగా కంప్యూటర్, సెల్ ఫోన్ ఇలాంటి వాటితో కాలం బాగా గడుపుతారు. వీరికి రాజకీయ సంబంధించిన వస్తువులు అనగా ఎలక్ట్రికల్ వస్తువులు బాగా కలిసి వస్తాయని చెప్పాలి. ఓకే అండి, చూసారు కదా మేషరాశి వారికి ఎలా ఉండబోతున్నారో తెలుసుకున్నారు కదా. ఇంకెందుకు ఆలస్యం, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. వెంటనే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching.